బిడ్డ ప్రాణం కోసం తల్లడిల్లిన ప్రేగుబంధం క్యాంపు కార్యాలయంలోని చింతమనేనికి తమ బాధను చెప్పుకున్న బాధితుడు తల్లి బాధితుల దీనస్థితిని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలని సూచించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోపి కుటుంబానికి అండగా ఉంటాము అంటూ భరోసా చింతమనేని ఏలూరు జిల్లా దెందులూరు మండలం కోవలి గ్రామానికి చెందిన గొరుపర్తి కృష్ణ కుమారుడు గొరుపర్తి కోపీకి ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యతో గత నెలలోని ఏలూరులోని ఓ ప్రైవేట్ హాస్పత్రికి తీసుకువెళ్లారు అయితే ఆహార ప్రేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన హాస్పత్రి డాక్టర్లు సర్జరీని నిర్వహించారు అయినప్పటికీ రోజులు గడిచిన బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరో స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించారు అక్కడ గోపిని పరీక్షించిన వైద్యులు ఏలూరులో చికిత్స చేసిన హాస్పిటల్ వైద్యులు అధిక మోతాదులోని మందులు వాడటం పట్ల పేషెంట్ ప్రేగులు మరింతగా దెబ్బతిన్నాయని తమ శక్తి మేరకు వైద్యం చేస్తామని చెప్పగా నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి మరీ ఖర్చు పెట్టి ఆ పేద తల్లి కుమారుడికి వైద్యం చేయించింది అయితే ఓపెన్ సర్జరీ కావడం వల్ల మరోసారి గోపికి సర్జరీ అవసరం పడటంతో మొదటగా చికిత్స చేసిన ఏలూరులోని ప్రైవేట్ హాస్పత్రికి బాధితులు కుమార్ని తీసుకువెళ్లగా అక్కడి డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారు అంటూ గోపితల్లి ఆరోపించింది దీంతో ఎవరికి చెప్పినా ఎంతమంది వద్దకు వెళ్లినా ఎలాంటి భరోసా లభించకపోవడంతో దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో తెందిరూరి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ను బాధితుడి తల్లి కుటుంబ సభ్యులు కలిసి తమ బాధను చెప్పుకున్నారు యుక్త వయసులో ఉన్న తమ కొడుకు ఇలా మంచాన పడి ప్రాణ పరిస్థితిలో ఉండటం తట్టుకోలేకపోతున్నామని తమ బిడ్డను ప్రాణాన్ని ఆదుకోవాలని కోరుతూ తమ ఆవేదనను తెలిపారు కొడుకు ప్రాణం కాపాటం కోసం ఆ తల్లి తల్లిపడుతున్న కష్టాన్ని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంబంధిత జిల్లా వైద్య అలాగే చికిత్స అందించిన హాస్పత్రి సీఈవులతోని ఫోన్లో మాట్లాడారు తక్షణమే గోపికి మెరుగైన చికిత్స అందేలా చూడాలి అంటూ ఇటువంటి పేషెంట్ల విషయంలోని డాక్టర్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సూచించారు తాను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోపి కుటుంబానికి సహకారం అందించేలా చర్యలు తీసుకుంటామని అధైర్యపడద్దును తాను అండగా ఉంటాను అంటూ గోపి కుటుంబ సభ్యులకు చింతమనేని ప్రభా భకర్ భరోసాని ఇచ్చారు తమ బాధను చెప్పిన వెంటనే స్పందించి తమకు అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతననేని ప్రభాకర్కు బాధితుడి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫేలు సందంగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హెండల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు ఆడ మదర్ గాలకి ఈ పేకి కే ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు మణిపాలకు వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది అనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవపడము ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది డబ్బులు తెస్తాను అనుకో నేను అవకాశం ఉందనుకుంటున్నాను దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సతికి పడుతా అదే అవ్వాలేమ్మ చిన్న వయసు కానీ ఏం కాదు కానీ ప్రాణాపాయం అయితే తెలియదు కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు హాయ్ రామకృష్ణ ఫోన్ యువత రామకృష్ణ ఫోన్ చేసి నేను ఎండ పెట్టుకుని సీఎం ఇప్పుడు అతను నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఎదురు వాళ్ళు చేస్తారు మిమ్మల్ని ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుకునే పెట్టిన ఖర్చు చూపిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించండి చేయితే అది సెట్ అవ్వలేదండి సెట్ అవ్వతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకు రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్తామన్నారండి అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయేవాడి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముత్తలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకని ఇలా ఉన్నది చేస్తాకి నా పరంగా అయితే చేశాను మరి పిల్లడికి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారండి తరి చేసాక కూడా మోసపోయి బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన సీరియస్ గా నా సాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసేయమంటే పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు గారు ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి నేను దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మధ్యలో నేను చేస్తాను అని చెప్పారండి చెప్పి